రా. పెప్పర్ స్ప్రే కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు. నీ పేరేంటి?
పారిజాతం అని పెట్టారు, కానీ ఇంట్లో అందరూ మౌని మౌని అని పిలుస్తారు.
అలా ఎలా మార్చేస్తారు? సర్లే దగ్గర రా, దగ్గరికి రా, రా దగ్గరికి. Ready, one two three.
Twelve eight za ninety six. Ninety six. Twelve nine za one hundred and eight. Twelve ten za very good. Hello
అత్తమ్మ, నేను కుర్రోని లవ్ చేశాను.
ఆ కుర్రాడు ఏం చేస్తాడు?
ఏం చేసినా ధైర్యంగా చేస్తాడు.
పేరేంటి?
రాజా.
పూర్తి పేరేంటి?
తెలీదు.
వాళ్ళదే ఊరు?
ఆ ఈ ఊరే, జోధ్పూర్.
అసలే ఊరు
తెలీదు.
నీకింకా ఏం తెలీదు? చెప్పు.
ఆ కుర్రోడు మాత్రమే తెలుసు.
जोशी भैया नमस्कार।
नमस्ते साहब।
जोशी भैया, मेरा फोन खराब हो गया, మూడు పీసులు हो गया। ये सिम कार्ड ये नया फोन में डालो।
ये तो कट करना पड़ेगा।
ओके कट करेंगे, पहले ऑन करेंगे। ఏంటి ఇన్ని మెసేజ్లు వస్తున్నాయి? మర్యాదగా ఇంటికి రా పెద్దన్న. Where are you ray? I'm trying your mobile. Shanti అమ్మా, నువ్వెక్కడున్నా పట్టుకుంటాం చిన్నన్నయ్య.
అన్నా, దాని మొబైల్ ఆన్ అయింది.
ఫోన్ చేయరా దానికి, ఫోన్ చేయి.
మౌనే, మౌని ఎవరున్నా చెప్పు. నిన్నే.
హలో
హలో,
నా పేరు మౌని కాదు, నా పేరు మురళి. నీ పేరేంటి చిన్నన్నయ్య?
ఎవరా నువ్వు? నా చెల్లెక్కడా?
చెల్లి కావాలా చిన్నన్నయ్య?
అవును.
అంత అర్జెంటా చిన్నన్నయ్య?
చెప్పట్రా నువ్వు.
ఎంతిస్తావు చిన్నన్నయ్య? అని చెల్లినిస్తే ఎంత ఇవ్వగలవు?
అన్నా డబ్బులు అడుగుతున్నాడు.
ఎంత కావాలని మొక్కడు కొట్టా.
ఐదు లక్షలు ఇస్తారా?
చెల్లెక్కడుందో చెబితేనే ఐదు ఇస్తానంటున్నావు, చెప్పకపోతే?
ఏయ్, ఎంత వాడికి ఇచ్చేరా.
పదిస్తా చెప్పు.
నువ్వు ఓపెనింగే పదితో స్టార్ట్ అయ్యావంటే నే ఇరవై దాకా వెళ్ళొచ్చు చిన్నన్నయ్యా.
సరేరా, నువ్వు ఫోన్ ఆన్లోనే ఉంచు, నువ్వు అడిగి నిర్వహిస్తా. గంటలో అరేంజ్ చేస్తా. గంటలో.
అలాగే చిన్నన్నయ్యా.
ఎక్కడున్నావు నువ్వు?
మార్కెట్లో
అదేరా, ఏ మార్కెట్లో?
బీట్ బీట్ గవార్ చక్కెర మే బార్ ఇడ్లీ మే sambar. This is Jodhpur market. Market market.
ఎక్కడుందది?
Location Jodhpur. కానీ ఈడు మాత్రం చాలా ఇరిటేట్ చేస్తున్నాడు.
జోధ్పూర్, జోధ్పూర్, జోధ్పూర్లో ఉన్న మా నాన్నకి చెప్పు, చెప్పు.
పోజరా.
ఆడే మురళి అంటే. ఉమ్.
క్యాష్ ఏది, బ్యాగ్ ఏది, డీడీ తెచ్చారా?
कितना चाहिए?
బీస్ లాక్ చాహియే, బీస్ లాక్ ఓన్లీ.
बीस लाख। चल।
నో పక్కా, ఓన్లీ క్యాష్. వామో వాయా
मौनी कहाँ है? बोल।
తెలీదురా.
చెప్పరా అమ్మాయిని ఎక్కడ తెచ్చావా?
ఒరేయ్, తెలియకపోతే ఏం పోతారా నాయనా?
मौनी कहाँ है?
తెలియదని చెప్తున్నా కదరా. అబ్బా
बोल।
అది వీడి కొడుకు గర్ల్ ఫ్రెండ్.
అమ్మా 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 వామ్మో కత్తి వామ్మో.
कहाँ है तेरा बेटा?
అమ్మ తెలుసు. ఆ ఫోర్ టూ F O R T four two.
क्या?
కుదరదు కానీ ఒక ఫోటో.
చెప్పారు కదా చెప్పారు కదా చెప్పారు కదా ఫోర్ టూ నిజమేనండి.
నా ఫ్యామిలీ గురించి నీకు చెప్పాలి. నా జీవితంలో నేను ఇష్టపడే ఒకే ఒక వ్యక్తి మా అత్తమ్మ. నీ గురించి తనకు చెప్పాను. కండిషన్ ఏంటంటే తనకి ఇష్టం లేకుండా నేను నిన్ను పెళ్లి చేసుకోలేను. నిన్ను తనకి చాలా గొప్పగా పరిచయం చేయాలనుకుంటున్నాను. Please impress her.
ఇంప్రెసే కదా, చేసేద్దాంలే. హలో
నాన్న, నేను నాన్నను మాట్లాడుతున్నాను. టైం లేదు, కట్ కట్ లో చెప్తున్నాను. నీ గర్ల్ ఫ్రెండ్ ఉందే, పెద్ద జురాసిక్ పార్కు, అది ఇంట్లో నుంచి పారిపోయి వచ్చిందంట. నేను ఇరవై లక్షలు అడిగినా వాళ్ళ చిన్నన్నయ్య ఇస్తానన్నాడు. నాన్న రౌడీలు వచ్చి నన్ను ఉతికేసి డబ్బులు ఇవ్వకుండా నీ దగ్గర బయలుదేరారు నాన్న. ఇరవై లక్షలు ఇస్తే నేను ఆ పిల్లని హ్యాండ్ ఓవర్ చేయను నాన్న. బీ కేర్ఫుల్ నాన్న, గాడ్ బ్లెస్ you.
మా ఇరవై లక్షలు మగిస్తే మౌనిని మీకిస్తా.
మీద ఏడబ్ల్యూ.
వీళ్ళ చిన్నన్నయ్య మా నాన్నతో ఇరవై లక్షల పేమెంట్ మాట్లాడాడు, మరి మావేగా.
రాజా, నన్ను అమ్మేస్తున్నావా?
ఏయ్, నిన్ను అమ్మేయటం ఏంటి? నిన్ను మీ ఇంటికే పంపిస్తున్నాను, దానికి నాకు ఇరవై ఇస్తున్నారు. మళ్ళీ రెండు రోజులు తెచ్చేస్తాను, మనలో మనం కంటిన్యూ చేసుకుందాం.
I hate you.
ఏటా తొక్క రా. రేయ్, ఇరవై లక్షలు ఇస్తే అమ్మాయినిస్తా, లేకపోతే ఇవ్వను. నిన్ను పంపించిన ఆ గొట్టంగాడికి ఫోన్ చేసి ఇరవై లక్షలు అరేంజ్ చేయమని చెప్పు, లేకపోతే ఇక్కడి నుంచి ఎవ్వరూ కదలరు.
మీ అమ్మ లక్ష్మీదేవి నా భార్య జాండీస్ వచ్చి చచ్చిపోయింది నాన్న.
ఇతన్నే నన్ను ప్రేమించావు? ఇలాంటి వెధవని చూపించడానికేనా నన్ను పిలిచావు? ఎరా, ప్రేమించిన అమ్మాయిని అమ్మటానికి సిగ్గులేదు నీకు? ఏ తల్లి కన్నెదురా నిన్ను?
పట్టుకోండి వాళ్ళని, పట్టుకోండి.